కర్నూలు జిల్లా మద్దికేర మండలం అగ్రహారం గ్రామంలో తెలుగుదేశం నాయకుడు కెఈ శ్యాంబాబుకు ఘన స్వాగతం పలకడం జరిగింది. రాత్రి ఎనిమిది గంటల దాటిన గ్రామంలోని మహిళలు, వృద్ధులు శ్యాం కుమార్ ని చూడ్డానికి భారీగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, బీసీలకు, ఎస్సీలకు ఇవ్వడం జరిగింది. కావున గత ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి ఈ గ్రామంలో శూన్యం. అధికార పార్టీ నాయకులు భూ కబ్జాలకు తప్ప అభివృద్ధికి నోచుకోలేదని నాయకులు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు ఇందులో మహిళలకు చాలా బాగున్నాయని, ఈ పథకాలలో మహిళలు, వృద్ధులు, రైతులు, నిరుద్యోగులకు చాలా చక్కటి పథకాలని శ్యాంబాబు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
మీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. చెప్పినాను, అప్పుడే చెప్పినాను. ఏమ్మా అందరికీ నమస్కారము. ఇలాప్పుడు ముఖ్యంగా దయచేసి ఓకే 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 ఓకేనా? అందరికీ హ్యాపీనా? ఓకే, ఇంకా కొద్ది ముందు పోరా. ప్రసంగాలను మనం అంతా ఆలకించాలా? ఆలకించి వాళ్ళకి గౌరవంగా ఎం అగ్రహారం అంటే మొదలు పెడదామంటే అయినా మీకు స్పీచ్ వస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి వద్ద జరుగుతున్న ఎన్నికలు ఇవి. అవునా కాదా? అవునా కాదా? మరి అలాంటి అలాంటప్పుడు నీతికి ఓటేస్తారా, అవినీతికి ఓటేస్తారా మీరే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే అవినీతిని ఎన్నుకున్నామంటే మన భూములు మన దగ్గర కనిపించవు, ఎక్కడ కనిపించవు, వెతికినా కనిపించవు రాబోయే కాలంలో. అర్థమైందా మీకందరికీ? భూ హక్కు చట్టం గురించి తెలుసా? భూ హక్కు చట్టం గురించి తెలుసా? ఆ ఇది చాలా ప్రమాదకరమైనటువంటి చట్టం. ఈ చట్టం అమల్లోకి పూర్తి రాష్ట్ర స్థాయిలో అమల్లోకి వచ్చిందంటే మనము మన భూములు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుడ్డిగా గుడ్డిగా సమర్థించకూడదు, ఖచ్చితంగా తెలుసుకొని మాట్లాడాలి ఏదైనా కూడా. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు ఈ యొక్క గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగింది, ఈ రోజు ఎంత అభివృద్ధి జరిగిందో ఇక్కడ.
ఉన్నటువంటి వైసీపీ నాయకులకు సవాలు విసురుతున్నాం. ఎందుకంటే గతంలో సర్పంచ్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ గారు సహకరించే సహకరించుకున్నప్పటికీ మేము ఆ తర్వాత ఆయన పదవీ కాలం పూర్తయిన వెంటనే ఇక్కడ లక్షల రూపాయలతో మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ వేయడం జరిగింది. వాస్తవమా కాదా అని చెప్పి మీ అందరినీ అడుగుతున్నాం. మీరు ఎవరు కూడా నారాయణరావు ఉన్నాడు, ఏ పురుషోత్తం చౌదరిని ఇప్పుడు తాయినారు. ఇప్పుడు ఈ గ్రామంలో అన్నా దయచేసి మీరందరూ సైలెంట్ గా ఉండాలా. ఈ గ్రామంలో ఎంత అవినీతి జరుగుతుందో మీ అందరు కనిపిస్తుందా? ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకోవడానికి రెండు మధ్య రెండు వర్గాల మధ్య యుద్ధం జరుగుతుందా లేదో మీరే చెప్పాలి. నిజమా కాదా? నిజమా కాదా? నిజమా కాదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అనుకుంటున్నారా? కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంది అనుకుంటున్నారా? మాకు అన్ని తెలుసు, మాకు అన్ని విషయాలు తెలుసు. ఎవరికి భయపడే ప్రసక్తే లేదు తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తారు. ఇప్పుడు ఈ
ఉండి ఇంటింటికి కూడా మనం తిరిగి చేసిన కాలాలు ఉన్నాయి. మరి గత ఐదేళ్లలో మీరు ఏం చూస్తున్నారు అభివృద్ధి నాకు చెప్పాలా? చెప్పాలా మీరు? ఏదైనా ఉందా అభివృద్ధి? ఇక్కడ గంప ఇసుక తీసుకుని వచ్చి ఎక్కడైనా సిమెంట్ రోడ్లు వేయడము, లేకపోతే ట్యూబ్ లైట్లు పెట్టడము అట్లాంటిది ఏమైనా జరిగినాయా? ఎవరికన్నా ప్లాట్లు గీట్లు ఏమైనా వేయడం జరిగిందా? మరి ఎవరికన్నా కష్టాల్లో ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ తరఫు నుంచి సహకారం ఏమైనా వచ్చిందా? మరి ఇట్లాంటి గవర్నమెంట్ మనకి ఎందుకయ్యా? మీరందరూ బాగా ఆలోచించండి. మనకి కావాల్సినది కూడా ఎప్పుడు మన గురించి ఆలోచించే లీడర్ కావాలా, మన గురించి ఎప్పుడు తపన పడే మన చంద్రబాబు నాయుడు లాంటి మనిషి కావాలా మనకి. మనకి ఏదన్నా ఉన్నా కానీ మనం ఇప్పుడు ఈ పథకాలే తీసుకోండి. సూపర్ సిక్స్ అని చెప్పి ఏదైతే పథకాలు ఇచ్చినారో దానికి ఆడోళ్ళ పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. ఆ కాలంలోనే దీపం పథకం అని చెప్పి, దాని తర్వాత పసుపు కుంకుమ అని చెప్పి ఆడవాళ్ళకి ఒక ఇంట్లో మర్యాద నిలబెట్టిన పెద్ద మనిషి ఆయన. అలాగే ఈసారి కూడా ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మూడు మూడు ఆడవాళ్ళ కోసం చాలా బ్రహ్మాండమైన పథకాలు పెట్టాడు. దాంట్లో ముఖ్యంగా వచ్చి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా పదహైదు వందల పెన్షన్ ఇవ్వడం అనేది చాలా ఘనత. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు స్టేట్ లో లక్షలాది మంది కోట్లాది మంది ఉన్నారు. అందరికి కూడా ఆ పదహైదు వందలు ఇవ్వడం జరుగుతుంది. ఆ పదహైదు వందలు ఎందుకు ఇస్తున్నాడో కూడా మీరు ఆలోచించండి. దూగా తూతలు పోసిన వినండి, రెండు నిమిషాలు మాటలు చెప్తా. జగన్ దిగిపోయిన తర్వాత బాగా అప్పుడు అర్థమవుతుంది, జగన్ గారు ఇంకా మత్తులో ఉన్నందుకు అందరూ ఊగుతున్నారు. అయితే పదహైదు వందలు ఎందుకు ఇస్తున్నామంటే ఆ అమ్మాయి ఆ ఇంట్లో వాళ్ళకి పెద్దలకి బరువుగా ఉండకూడదు, ఆయన సరుకులు ఏమన్నా ఉన్నా కానీ అంతా పదహైదు వందల్లో పని అయిపోగొట్టుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో ఆయన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఆ పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు అమ్మఒడి ఒకరికే వస్తుంది, ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఒకరికే వస్తుంది, అవునా కాదా?
కానీ మనకి ఏం చెప్పిన వాడు జగన్ ఏమన్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికి ఇస్తా అన్నాడు. కానీ లాస్ట్కి వచ్చిన తర్వాత ఒక్కరికే చాలు, ఇంకా అది ఉంది ఇది ఉంది అని చెప్పి ఎత్తి పాడేసినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే కూడా స్కూల్కి పోతారు, అలాగే మన ఇళ్లలో కూడా నలుగురు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, ఇద్దరు పిల్లలున్నా వాళ్ళు మీరు స్కూల్కి పంపించండి, వాళ్ళ ఖర్చులు నేను చూసుకుంటానని చెప్పి ఒక్కొక్కరికి పదహైదు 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 వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా కొన్నిసార్లు ప్రయాణం చేయడానికి కూడా కొన్ని కొంతమందికి డబ్బులు ఉండవు, చాలా పేదకాలము మనకి. అట్లాంటి అట్లాంటి టైంలో ప్రతి మహిళకి కూడా ఉచిత బస్ ప్రయాణం, అంటే ఇక్కడ నుంచి కర్నూలు పోవాలన్నా, ఆదోని పోవాలన్నా, డోన్ పోవాలన్నా కానీ ఇబ్బంది పడకుండా బస్సులు ఎక్కితే ఆ బస్సు డ్రైవర్ చంద్రబాబు నాయుడు గారే అనుకొని మనము ఆయన ఎక్కడైతే పోవాలో అక్కడ దాకా తీసుకుపోయి వాపస్ మరి ఉచితంగా తీసుకొని వస్తారు. మరి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు గ్యాస్ సిలిండరు? ఆయనకి ఏమైనా డబ్బులు ఎక్కువ ఇస్తున్నాడా? కాదు. ఆడవాళ్ళు కట్టెల పొయ్యిలు పెట్టుకొని దగ్గు వచ్చి, రోగాలు వచ్చి, క్యాన్సర్లు వచ్చి, ఈ తలకాయ నొప్పులు ఉండకూడదు మనకి అని చెప్పి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇంటింటికి సంవత్సరానికి. మనకాడ యువత ఉంది, చాలా మటుకు చాలా బ్రహ్మాండంగా చదువుకునే యువత ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు లేవు. లోకేష్ బాబు గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క డిగ్రీ చదివిన పిల్లల పొడగాలకి కంపల్సరీగా ఏదో ఒక రూపంలో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి చంద్రనాయుడు నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. మరి.